నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక్కసారి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా Sreenu English Club అనేటువంటిది మన యొక్క యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంట్లో మనకు అన్ని క్లాసులు కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఫ్రీగా కూడా చూడవచ్చు, ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది. కాబట్టి వాటిని మీరు ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఈరోజు మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్లో జనవరి రెండు నుంచి ఇరవై వరకు టెట్, పది రోజులు ఇరవై సెషన్లలో పరీక్షలు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో చాలా టైట్ షెడ్యూల్ అయితే ఉంది మనకు. పది రోజుల పాటు ఇరవై సెషన్లలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు school education director E V Narasimha Reddy గారు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. పరీక్ష షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. జనవరి రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పేపర్ టూ పరీక్ష, అదేవిధంగా ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో పేపర్ వన్ పరీక్ష నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర గంటల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు సెకండ్ సెషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే దాదాపుగా ఇప్పటి నుంచి అంటే మనము చదివేటువంటి విధానం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అదే రకంగా ఫిబ్రవరి ఐదున ఫలితాలు, ఈ నెల ఇరవై ఆరు నుంచి హాల్ టికెట్లు. కాబట్టి ఈ నెల టెట్కు సంబంధించినటువంటి హాల్ టికెట్లు వస్తాయి. అదే రకంగా ఇరవై నుంచి మనకు దాదాపుగా ఎగ్జామ్స్ అయిపోతాయి. కాబట్టి దాని నుంచి ఇరవై నుంచి ఐదో తారీఖు మధ్యలో ఉన్నటువంటి పదిహేను రోజుల్లోనే మనకు ఫలితాలు కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి జనవరి రెండు నుంచి టెట్ అన్నీ మామూలుగా అన్ని పేపర్లో ఇదే న్యూస్ రావడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దీంట్లో డౌటే లేదు. కాకపోతే మనం కొట్లాడాల్సింది ఏంటంటే ఎస్జిటి ఆరు వేల పోస్టులు వేశారనుకోండి, మనకు ఆరు వేల పోస్టుల్లో నాలుగు వేల ఐదు వందలు ఎస్జిటి ఉంటాయండి. మిగిలినవి ఒక వెయ్యి పోస్టులు ఏముంటాయంటే దాదాపుగా స్కూల్ అసిస్టెంట్ ఉంటాయి. ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులను పెంచేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అధికారులు కలవాలి, సార్ ఇట్లా ఉంది పరిస్థితి అనేటువంటిది మనం చెప్పగలగాలి. అధికారులకు మన వినతి పత్రాలు కూడా ఇవ్వడం అనేటువంటిది జరగాలి. అప్పుడే ఆ విషయంలో ఆలోచన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే టెట్ ఎగ్జామ్ రాయండి. టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇరవై తర్వాత ఈ ప్రయత్నం అయితే చాలా తగ్గఫోర్గా చేయాల్సిందే మనం అందరం కూడా. నెక్స్ట్ ఎస్బీఐలో పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు ఖాళీలు, డిగ్రీ అర్హతతోటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏవైతే క్లర్క్, జూనియర్ అసోసియేట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్ సర్కిల్లో మూడు వందల నలభై రెండు ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు ఏదైనా డిగ్రీ చదివినటువంటి వారు అర్హులు. ఫైనల్ ఇయర్ పరీక్షలు రాస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వయసు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్యలో ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ జనవరి ఏడు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదే రకంగా దరఖాస్తులు ఇంతింతై హాజరు అంతంతై, గ్రూప్ పోస్టులకు పరీక్షలకు తగ్గుతూ వచ్చిన అభ్యర్థుల హాజరు. కాబట్టి ఇంకా కామన్గా అందరికీ తెలుసండి మనకు, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపుగా హెవీ కాంపిటీషన్ ఉంది. కాబట్టి అప్పుడు ఆర్ఆర్బి ఎగ్జామ్ కూడా ఉండే, ఏంటంటే మనం అప్లై చేశామంటే చేశాము. ఇంకోటి టెట్ అనేటువంటిది ఉంది కూడా, కాబట్టి టైం వేస్ట్ కాకుండా రెండు రోజులు పోవాలి కాబట్టి అని అట్లా కూడా ఆలోచన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా మన ఛానల్లో మీకు ఫ్రీగా క్లాసెస్ ఉన్నాయి. టెట్కి సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ ఉన్నాయండి. మీరు ప్రీవియస్ పేపర్లు కావచ్చు, ప్రాక్టీస్ పేపర్స్ కావచ్చు, అన్ని ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఉన్నాయి. కాబట్టి దాదాపు ప్లే స్టోర్లో మీరు మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాంట్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా ఉపయోగించుకోండి మీ అందరి కోసం. మీరు అందులో నేను వన్ రూపీ ఫైవ్ రూపీస్ అని ఇట్లా పెట్టాను, అవేం కొనాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఒకవేళ మనం ఏడ వెతకాలి ఏం వెతకాలి అనేటువంటిది ఆలోచన మీకుంటే అవి డైరెక్ట్గా మనం తీసుకొని వన్ రూపీ ఫైవ్ రూపీస్ అనేటువంటి డైరెక్ట్గా తీసుకొని మనం వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయొచ్చు. ఏది ఏమైనా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు టెట్లో మంచి స్కోర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు వొకాబులరీలో దాదాపు one word substitution quick revision కోసము ఒక యాభై ఇంపార్టెంట్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది తప్పకుండా చెప్పి మీకు అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. So anyhow thanks for watching, all the best, bye, see you.